హాయ్ అండి, ఇవి మీకు గుర్తున్నాయా? చిన్నప్పుడు చిరుతిళ్ళు అనమాట. ఇవి మా పిల్లల స్కూల్ దగ్గర ఉంటే తీసుకొచ్చానమాట. మా అమ్మాయి అడిగితే, మా అమ్మాయి కానీ ఉసిరికాయలు అడిగింది, కానీ ఇవి ఏంటంటే వీడియో కోసం అని చెప్పేసి ఇవన్నీ తీసుకొచ్చానమాట. ఇప్పుడు ఇవేమో రూపాయికి రెండు అంట. అవి కూడా మమ్మీ డాడీ కూడా రూపాయికి రెండు అనమాట. ఇవేమో చింతపండు చాక్లెట్లు. తర్వాత వచ్చేసరికి ఉసిరికాయలు చూడంగానే నాకు ఇంకే అసలు ఇంకా ఆగలేకపోయానమాట తినకుండా, ఎందుకంటే అంత నోరు ఊరిపోయింది నాకు అవి చూడంగానే. ఇప్పుడు వీడియో చెప్తున్నా కూడా నోరు ఊరుతుంది అవి తినాలని చెప్పేసి. మళ్ళీ తర్వాత వచ్చేసరికి ఇవి చెప్పాను కదా చింతపండు చాక్లెట్లు. ఇవేమో మమ్మీ డాడీ చిన్నప్పుడు ఆడుకున్నాం కదా అవి. ఇదేమో రెగ్గే పచ్చడి అనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకా మా అమ్మాయి తింటా ఉంది. నేను కూడా అవి వీడియో తీసి ఫస్ట్ ఎలా తీసాను, ఇంకా తర్వాత ఫైనల్గా చూడండి ఎన్ని తినేసాను ఒక్క రెండు నిమిషాలకి. నేను మా అమ్మాయి అసలు తిన్నది ఒక్కటే తినింది, మొత్తం నేనే. ఇది కూడా వచ్చేసరికి చాలా టేస్టీగా ఉంటుంది కదా చింతపండు చాక్లెట్ అనేది. తర్వాత వచ్చేసరికి ఏమో అప్పడాలన్నమాట, చాలా బాగున్నాయి ఇవి కూడా. చాలా రోజులు అవుతుంది తినేసి, అందుకని చెప్పి వీడియో తీశాను. అండ్ మీరు కూడా వీటిలో ఏదన్నా తినుంటే ఓకే, తినకపోతే ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకొని. నన్ను వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.